హాయ్, నమస్తే, welcome to Pvj garden. ఈరోజు చిన్న హార్వెస్ట్ ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాం. ఎందువల్లంటే మొన్న వర్షాలు పడినప్పుడు నా మొక్కలన్నీ పోయాయి కదా, పోయినవి మళ్ళీ నేను వేసుకున్నాను. ఆ వేసుకున్న దాంట్లో ఏదో కొద్ది కొద్దిగా వచ్చాయి, అవి నేను తెంపుతున్నాను. రండి చూద్దాం. ఇంక ఈ ఆనపకాయ ఇంకా ఎదగలేదండి, లేకపోతే కోసేద్దును, ఇంకా ఎదగలేదు ఇది. ఇగో ఇంకొంచెం ఎదిగితే కోద్దామని ఉంచాను, అది ఉంచుదాము. ఇగో నారింజకాయలు చూశారు కదా, ఇప్పుడు కొంచెం పెద్దవి అయ్యాయి. ఇగో చూడండి ఎంత కాయ ఉన్నదో. ఇంకో చూడండి గుత్తులు గుత్తులుగానే ఎలాగొస్తున్నాయో చూసారా. ఇగో ఇవన్నీ గుత్తులే. ఇగో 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 చూడండి, ఇవన్నీ గుత్తులే ఇవన్నీ. ఇగోండి మా బంతి పువ్వులు, స్టార్టింగ్ పువ్వులతో మొదలెడుతున్నానండి. ఇగోండి ఇగోండి మందార పువ్వు, మందార పువ్వు. ఇగోండి పారిజాతం పువ్వులు. కింద పడ్డవే కదా ఏరాలి, దీనికి ఒక శాపం ఉందటండి. అందువల్ల ఏంటంటే పారిజాత పువ్వులు ఎప్పుడు కూడా కిందన పడినవే తీయాలి, చెట్టుకుని తెంపకూడదు. అవి రాలిని మనం ఏరుకోవాలన్నమాట. చూసారా, ఇగో ఈ పారిజాతం. ఇగోండి మాకు పూజకి ఎలాగ మాకు సరిపోతాయండి, బయట మేము ఏమీ కొనుక్కోము. తమలపాకులతో సైతం మేము కొనుక్కోమండి. కిందన కూడా ఇదిగోండి ఇది కాడమల్లి, కాడమల్లి, ఇగో బంతిపూలు మళ్ళా. ఇటు చూశారు కదా స్టార్ ఫ్రూటు, ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా బలం చాలకండి, లేకపోతే ఈ పాటికి బోల్డు కాయలు వచ్చేసిన అనమాట. బలం చాలలేదు దీనికి, మన వర్షాలు పడడం వల్ల పాడైపోయింది. ఏదమ్మా ఒక్కసారి ఇంకోండి స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ తెంపుతున్నాను. మనం చాలా కాయలు తెంపేసానులేండి.
స్వీట్ లెమన్ ఇగో చూడండి, స్వీట్ లెమన్ ఇగో చూసారా ఎంతకో పెద్ద కాయలు స్వీట్ లెమన్. ఇగో ఇంకా పూత అంతా అయిపోయింది కదండి, ఇదంతా ప్రూన్ చేసేయాలన్నమాట. ఈ ఆకంతా మనం తీసేయాలి. తీసేస్తే మళ్ళీ చిగురు వేసుకొని వచ్చేసి మళ్ళీ పూత వచ్చేస్తుంది అనమాట విపరీతంగాన. ఇగోండి ఇది స్టార్ ఫ్రూట్ చిన్న మొక్క ఇప్పుడు చచ్చిపోద్దేమో అనుకున్నాను కదా, అది ఈరోజు చూడండి ఇప్పుడు ఎంత అయిందో. మనం ఇచ్చిన పోషకాలు బట్టే ఉంటాయండి ఏదైనా. ఇటు రండి, ఏడైనా కనిపించలేదు అండి. ఇగోండి చూసారా, ఇవి చెప్తా శంఖం పువ్వులండి, ముద్ద శంఖం అన్నమాట. ఇగో చూసారా ముద్ద శంఖం పువ్వులు ఇవి చూడండి ఎన్ని పోస్తున్నాయో, బాగా పోస్తాయండి. దేవుడికి మాత్రం మాకు ఇబ్బంది ఉండదండి, పువ్వులకి అయితే మాకు అస్సలు ఏ ఇబ్బంది ఉండదు. ముద్ద మళ్ళీ నెక్స్ట్ ఇగోండి రేకు, ముద్దది రేకుది అనమాట. ఇగోండి ఇది లిల్లీ. ఇప్పుడు మంచు పడిపోతుంది కదండి, ఇవాళ ఉదయం మంచు బాగా పడిపోవడం వల్ల లిల్లీలు చూడండి ఎలాగైపోయాయి, బ్లాక్గా అయిపోయాయి అనమాట. ఇగోండి చిన్న కంటైనర్లోని ఇగో చూసారా వేసాను టమాటాలు. టమాటాలు చూడండి ఎలాగొచ్చాయో ఈ టమాటాలు. ఇంకా ఇగోండి చూడండి, ఇగో పువ్వు, ఇంకా పువ్వు, ఇగో ఇక్కడ ఒక కాయ, ఈ కాయ చూశారు కదా. ఇలా రండి, ఇగోండి గన్నేరు పువ్వులు చెప్పాను కదా మీకు, ఎక్కడ పెడదాం గన్నేరు పువ్వులు చూడండి తెంపుతున్నాను. ఇది కూడా పువ్వులకి చెప్తున్నాను కదండి, పువ్వులకైతే మాకు అస్సలు ఇబ్బంది ఉండదు. చక్కగా ఎవరి ఇంటికి వెళ్ళిపోయి ఏరుకోవాల్సిన పని లేదు మనకు పువ్వులు. ఇగోండి గన్నేరు పువ్వులు ఇగో చూసారా, ఈ పువ్వులు చూసారా ఇవి ఎంత బాగున్నాయో. ఇవి అష్టోత్తరాలు అవి మనం చదువుకోవడానికి సూపర్గా ఉంటాయి. ఇలా ఇవి ఉన్నాయి కదా, ఇవి విడదీసి ఒకటి ఒకటి తీసుకొని మనం అష్టోత్తరాలు చదువుకుంటే చాలా మంచిదన్నమాట. అష్టోత్తరాలకి పువ్వులు వేసుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. ఇక కనకాంబరాలు ఒకటి రెండు అలాగా విడుతున్నాయి, అవి ఇంకా లేదు. ఇగోండి దానిమ్మ ఇప్పుడు ఇవన్నీ ఒకటి ఒకటి అలా వస్తున్నాయి. అగో దానిమ్మ చూశారు కదా, అగో ఆ దానిమ్మ కాయ ఇలా గంటలాగా ఉన్నాయి అయితే పడిపోతాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిందనమాట కాయ, బాగా కనిపిస్తుందండి. రండి ఇటు రండి. ఇగోండి నేరేడుకాయలు చూపిస్తాను రండి.
ఇగో చూసారా నేరేడు పళ్ళు స్టార్ట్ అయ్యాయి. ఇగో ఇదొకటి, ఇదొకటి, ఇగో ఇదొకటి వస్తాయండి, ఇంకా వస్తాయి. ఇగో ఇవన్నీ పోతా వస్తున్నాయి, చిన్న చిన్నగాన వస్తాయి. ఈ మధ్యని వర్షాల వల్ల పాడవడం వల్ల, లేకపోతే ఈ పాటికి మాకు వచ్చేసాను బోల్డ్ కాయ దిగిపోను. ఇగో నేరేడుకాయలు చూశారు కదా, నేరేడు అంటున్నాను, రేంకాయలు అండి, సారీ సారీ, నే నేరేడుకాయలు కాదు, రేంకాయలు, రేగుపళ్ళు. ఇగో ఇగో చూశారు కదా, ఇగో ఇవన్నీ రేగుపళ్ళు అన్నమాట. రండి, ఇగో ఈ కాయలు చూసారా, ఏడాపళ్ళు అంటాం కదా, ఏడాపళ్ళు కాయలు చూడండి. ఇగో ఇదంతా మొత్తం చూడండి, ఇదంతా మొత్తం ఎంత కాయ దిగిపోయిందో చూడండి. ఇగో ఇంకా పూత చూసారా ఎలాగొస్తుందో ఇవన్నీని. ఇగో బోల్డ్ ఉన్నాయి చూడండి, గుత్తు గుత్తులు. ఇది చూశారు కదా. ఇగోండి ఇది చెప్పాను కదా లిచ్చి, బార్బర్ లిచ్చి అన్నారు కదా, ఇగో పువ్వు మళ్ళీ స్టార్ట్ అయింది, బార్బర్ లిచ్చి స్టార్ట్ అయింది. ఇగో ఇగో ఇదో పూత, ఇగో ఈ పూత, ఇగో పూత చూడండి. ఇగో ఇక్కడ పూత అంతా స్టార్ట్ అయింది. ఇగో కొద్దిగా పురుగు పడితే, ఇగో అండి పురుగు పడితే నిన్నే మందు కొట్టాను, చచ్చింది. నిన్నైతే ఎంత ఘోరంగా ఉండేదో, ఇప్పుడు చచ్చిపోయింది. ఇది మనం బ్రష్ పెట్టి, మనం టూత్ బ్రష్ ఉంటుంది కదండి, మనం వాడేసి ప పడేస్తాం కదా, అలా బ్రష్ పెట్టి కొట్టేస్తే ఇంక మొత్తం పడిపోతుంది అనమాట. ఇగోండి ఇగో బీరకాయ, ఒక బీరకాయ కాసింది. ఇగోండి బీరకాయ ఒకటి. ఇది బిలవపత్రం, శివుడికి ఇష్టమైన బిలవపత్రం తెలుసు కదా మీకు, అదనమాట. ఇది కూడా ఇంకా ఇది పూత రాలేదు, ఇది పూత కాయ వచ్చాక మీకు మళ్ళీ చూపిస్తాను. రండి, ఇలా రండి. సరే, నా మొక్కలన్నీ ఒకసారి మీకు చూపిద్దామని. నెక్స్ట్ ఇగో మీకు నా కంటైనర్లు ఏ ఎంతెంత కంటైనర్లో ఎంతెంత ఏటేటి వేసానో అవన్నీ చూపిస్తాను. ఉండమ్మా, ఇంకెక్కడ ఒక కాయలు ఉన్నాయి. ఇంకో చూసారా ఎన్ని కాయలు, ఇంకా ఇంకా బోల్డ్ ఉన్నాయండి చెట్టుకి. చూడండి ఎంత కాయ ఉన్నదో చూసారు కదా. ఇదిగోండి ఇగోండి బంగాళదుంపలు వేసాను మొన్న నేను. ఇగో బంగాళదుంపలు మొక్కలు ఎలాగొస్తాయి చూసారా, అంటే ఇంక దుంపలు ఊరుతాయి అన్నమాట, లోపటి నుంచి దుంపలు ఊరుతాయి అన్నమాట అలాగన.
ఇక చూడండి ఆ ఫ్లవర్స్, మీకు చెప్పాను కదా ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తే మీకు చూపిస్తానని చెప్పాను కదా. అగోండి ఎల్లో కలర్ చూసారా, బెంగళూరు ఫ్లవర్ అంటారు కదా, అదనమాట బెంగళూరు ఫ్లవర్ అది. అగో ఈ వైట్ వైట్ పువ్వులు చూసారు కదా. ఇగోండి ఈ చెట్టు చూసారా కాయలు, ఇవి కూడా ఎలాగొస్తాయో, ఎంతకో కాయో. ఇగో ఇగో ఇక్కడ మొన్న ప్రూనింగ్ చేసిన తర్వాత అలాగ ఒక రెండు మూడు కాయలు దీనికి వచ్చాయి, దానికి ఇంకా ఎక్కువ వచ్చాయి. చూసారు కదా ఎంత ఎక్కువ వచ్చాయో. ఇది ఇదిగోండి, ఇది విరజాజి, ఇది విరజాజి. ఇగోండి ఇగోండి మొన్న మేము విత్తనాలు వేసాను కదా, చెట్టు చిక్కుడు విత్తనాలు, ఇగో ఇవి వచ్చాయండి. ఈ చెట్టు చిక్కుడు, ఈ ఏమో బెండ మొన్న వేసినవి. అలాగే ఇగో ఇటు రండి చూపిస్తాను మీకు. మెంతి విత్తనాలు వేసాను కదా, మీకు మొన్న చూపించానా, చూసారా ఇప్పుడు ఎంతవరకు ఎదిగిందో. ఇది ఇలాగ ఎదగగానే మళ్ళీ నేను ఇక్కడ వేసుకున్నాను, చూసారా. ఇగో ఇప్పుడు మళ్ళీ ఇది వస్తుంది, అది తెంపేటప్పటికి ఇది రెడీ అవుతుంది అనమాట నాకు. ఇగోండి ఈ పువ్వులు కూడా అలాగా ఒకటి రెండు పువ్వులున్నా మాకు పూజకి వచ్చేస్తాయి. ఇటు రండి ఇంకా ఇది చూపిస్తాను. ఇగోండి గన్నేరు పువ్వులు. కిందన ఇంకా కింద చెట్టు మందార పువ్వులు ఉన్నాయండి, అవి తెంపేసాము, మొగ్గలు తెంపేసి రెడీ చేసుకున్నాం పువ్వులు అవి. ఇంకో చూడండి, ఇగో చూడండి మిర్చి చిన్న చెట్టు అయితే ఇప్పుడు ఇంకా ఇప్పుడు వేస్తున్నాను, కానీ అప్పుడు వేసిన దానికి అలాగా వచ్చినాయి కోస్తున్నాను అనమాట. ఇగోండి ఇగో అలాగే అక్కడక్కడ ఉన్నాయి. ఇగో రండి, ఇగోండి చిన్న చిన్న ఈ కుండీలు ఇవి చూశారు కదా ఎంత చిన్నవో. ఇగో ఇవి చూసారా, ఈ డబ్బాలు రంగు డబ్బాలు అయ్యినమాట. ఇవి వాటిల్లోని వేసాను అది నేను. ఇంకోండి చంద్రకాంత్ అంటారు కదా, చంద్రకాంత మొక్క చూపిస్తాను నేను.
ఇగోండి చంద్రకాంత, ప్రతి ఇళ్లలో ఉండవలసింది. సాయంత్రం నాలుగు గంటల నుంచి విడితే అన్నమాట. ఈ పువ్వు చాలా మంచిదన్నమాట. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అది చంద్రకాంత పువ్వు. అది ఉంటే బంగారం ఇంట్లో ఉన్నట్టే మనకి. ఇంకోనండి రండి, ఇగోండి మిర్చి ఇవి వచ్చే ఆ చిన్న డొక్కులోనే. ఇగోండి పువ్వులు, ఇగో చూడండి పారిజాతం, శంఖం పువ్వులు, బంతి పువ్వులు, గన్నేరు పువ్వులు, ఇంగో ఈ రకం పువ్వు ఇది. ఇది చూశారు కదా. ఇగోండి ఒక బీరకాయ, స్టార్ ఫ్రూట్, మరేమో పచ్చిమిర్చి, స్వీట్ లెమన్, టమాటా. ఇగండి ఇవ్వండి నాకు. అంటే మొన్న వర్షాలకు వచ్చి పోయిన తర్వాత ఇగో ఇప్పుడు పండింది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట నేను చేస్తున్నాను. ఇగండి ఇవి వచ్చాయి, ఇన్ని వచ్చాయి. ఇంకా ముందు ముందుకు ఇంకా ఎక్కువ వస్తాయి. ఏంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.